అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లి వివాహం జరిగింది కదా. అయితే అంబానీ సొంత ఊరైన జామ్నగర్లోకి అడుగు పెట్టారు నవదంపతులు. అయితే అక్కడ అడుగు పెట్టి పెట్టగానే అసలు మొత్తం జామ్నగర్ అంతా కూడా హోరెత్తిపోయింది. ఏకంగా వాళ్ళ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కూడా బ్యాండ్ బాజా మేళాయింపులతో అబ్బబ్బా రచ్చ రచ్చ చేశారు. అసలు జామ్నగర్ని చూస్తే ఒక్కసారి పది కొత్త సంవత్సరాది కొత్త పది సార్లు ఏదో ఒక దీపావళి జరిగినంత హడావుడి అయిపోయింది అనమాట. అయితే దాదాపుగా జామ్నగర్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా వాళ్ళ ఇంటి వరకు బారులు తీరిపోయి ఉన్నారు జనాలు ఆ ఆ నూతన దంపతుల కోసం welcome చెప్పడానికి. అయితే ఇక ఈ లోపు ఒక సంఘటన చోటు చేసుకుంది. ఈ నవదంపతుల కోసం దాదాపుగా పది కార్ల పోలీస్ ఎస్కాట్ అయితే పెట్టడం జరిగింది, ఎందుకంటే భారీ మోహరింపు కారణంగా. ఇక ఆ సమయంలో ఏమైందంటే ఎంతో మంది ఆడవాళ్ళు అక్కడ వీళ్ళ కోసం పూర్ణ కలశాలు పెట్టుకుని వాళ్ళకి స్వాగతం చెప్పాలని అనుకుంటూ ఉన్నారు. అయితే ఆ ముందుగా పోలీస్ ఎస్కాట్ వెళ్తూ ఉంది, వెనకాలేమో వీళ్ళ కారు అంటే నవదంపతుల కారు వెళ్తూ ఉందన్నమాట. అయితే రాధిక అలాగే అనంత్ ఇద్దరు కూడా అందరికీ చక్కగా రెండు చేతులు జోడించి మన తెలుగు మన భారతీయ సాంప్రదాయంలో నమస్కారం పెడుతూ ఉండగా వాళ్ళకి అక్కడ ఆడవాళ్ళు కలశాలు పట్టుకుని వాళ్ళకి స్వాగతం చెప్తున్నట్టు, వాళ్ళకి పన్నీర్ జల్లదామని చెప్పేసి ఉవ్విళ్ళు ఊగుతున్నట్టు అర్థమైంది. దాంతో వెంటనే పోలీస్ ఎస్కాట్ని ఆఫ్ చేసిన ఆఫ్ చేయించాలని చెప్పి అనంత్కి రిక్వెస్ట్ చేసిందట మన రాధిక. అయితే రిక్వెస్ట్ చేసిన వెంటనే భార్య మాట కాదనకుండా ఇమ్మీడియట్గా అక్కడ తను కారు ఆఫ్ చేయించి ఎక్కడా కూడా ట్రాఫిక్ అని అంతరాయం కలగకుండా అందరికీ కూడా తను పేరు పేరున thanks చెప్పడమే కాకుండా వాళ్ళ ఆతిథ్యాన్ని కూడా స్వీకరించడం జరిగింది. నిజానికి అంత పెద్ద పోలీస్ ఎస్కార్ట్ నడుస్తున్నప్పుడు ఆపటానికి పెద్దగా వీలుండదు. ఆ అలాంటిది అంబానీ అనంబానీ కొడుకు అనంత్ తన భార్య కోసం అలా చేయడం జరిగిందనమాట. అయితే ఎక్కడా కూడా సామాన్యులకి ఇబ్బంది కలగకుండా ముందుగానే ట్రాఫిక్ క్లియరెన్స్ అంతా చేసి అప్పుడే వాళ్ళ కారులో పంపించడం జరిగిందట.